Hello మో, welcome back to another video on the channel. చాలా డేస్ అయితే అయిపోయింది నేను వీడియో అప్లోడ్ చేసి. నాకు తెలిసి ఒక టూ మంత్స్ అయింది అనుకుంటా. టు బీ ప్రిసైజ్ ఒక ఫిఫ్టీ ఫైవ్ డేస్ అయితే అయ్యింది. సో యా, చాలా మంది అయితే ఇన్స్టాలో డిఎం చేస్తున్నారు, బ్రో అసలు ప్రాసెస్ ఏమైంది, అసలు ఏమైపోయినావు, ఏం వీడియో అప్లోడ్ చేస్తలే అని. సో వాళ్ళందరి కోసం అయితే మన ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చిందని చెప్పేసి ఒక చిన్న గ్లాన్స్ టైప్ ఈ వీడియో. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నిట్లోనూ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తా అసలు ఎక్కడెక్కడ ఏమేమి స్టెప్ ఫాలో అయినా అని చెప్పేసి. So sorry for the delay, నాకు తెలుసు కొంతమంది వెయిట్ చేశారని చెప్పేసి నా ప్రాసెస్ కోసం. అండ్ ఈసారి నుంచి కన్సిస్టెంట్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. లాస్ట్ టూ మంత్స్ నుంచి కొంచెం పనులు పడి కాలేజ్కి వెళ్ళి సెమ్ ఎగ్జామ్స్ అయిపోయి ఇవన్నీ జరగడం వల్ల బిజీలో ఉండే, చూస్తురుగా గునుగును కొట్టించుకోవడం చిన్న పని వల్ల, అదనమాట మ్యాటర్. సో ఎలాంటి డీవియేషన్స్ లేకుండా ఇప్పటి నుంచి కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఇందాక మీరు విన్నారు కరెక్ట్ ఏమో, లైక్ మన ఫైనల్ సెమ్ అయితే అయిపోయింది, that is four two. So ఎలాంటి బ్యాక్లాగ్స్ లేకుండా సక్సెస్ఫుల్గా అయితే క్లియర్ చేసేసినాం మన బీటెక్ లైఫ్ని మొత్తం. And yeah, four two transcript కూడా మనకు వచ్చేసింది. లైక్ ఒరిజినల్ కాదు బట్ మాన్యువల్ ట్రాన్స్క్రిప్ట్ అని చెప్పేసి మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, అది ఉంది మన దగ్గర. సో నేను ఏం చేసినా అంటే దాన్ని మన కాలేజ్కి అయితే పంపించినాం అక్కడ. బట్ వాళ్ళు ఏమంటున్నారంటే పీసీఏ అండ్ సిఎంఎం కూడా కావాలి, రెండు లేకపోతే చేయలేమంటున్నారు. సో it's ఒక హాల్ట్ అనమాట మన ప్రాసెస్కి. బట్ it's okay, ఆ గ్యాప్లో మనం అయితే మనం ప్రీవియస్గా అంటే లైక్ ఆ టూ మంత్స్లో జరిగిన వాటిని మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పో అయిపోతుంది అప్పుడు. మామ మీరు కనుక మన మాస్టర్స్ ప్రాసెస్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్టు ఉంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. నేను two months back how to register for Duolingo అని వీడియో పెట్టాను. That's my last video two months క్రితం. So how to register Duolingo video తర్వాత నుంచి జరిగిన ప్రాసెస్ మొత్తం ఇప్పుడు అంటే ఒక టైం లైన్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో మీకు కూడా ఈజీగా ఉంటుంది నా ప్రాసెస్ ఎక్కడ వరకు పోయిందని చెప్పి ఐడియా ఉండడానికి. సో అది మనం ఫస్ట్ క్రెడిలాకి అయితే నేను లోన్ అప్లికేషన్ వేశాను. యా, హెచ్డిఎఫ్సి క్రెడిలా, ఇప్పుడు జస్ట్ క్రెడిలా అది, బట్ హెచ్డిఎఫ్సి వాళ్ళ ఆపరేషన్ అంతా జరిగేది దాంట్లో. సో వాళ్ళకి లోన్ అప్లికేషన్ వేసిన తర్వాత it took me approximately one month to get the sanction letter from them. And yeah, ఎంతో కొంతకు అప్లై చేసిన లోన్ వచ్చింది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రం ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఫైవ్ ఇచ్చారు. That's not fixed interest, that's a floating interest. And ఈ లోన్ గురించి, ఎడ్యుకేషన్ లోన్ మొత్తం గురించి నేను మీకు క్లియర్గా ఒక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ. సో మా మీరు కనుక మన ప్రాసెస్లో వీడియోస్ని ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుంది నాకు డీసీ నుంచి ఎన్సీ నుంచి ఆఫర్ లెటర్స్ వచ్చినాయని. అండ్ మనకి ట్రినిటీ నుంచి కూడా వచ్చేది, బట్ నేను ఎల్ఓఆర్ సబ్మిట్ చేయలేదు, అది మన బ్యాడ్ లక్. ఇక జరిగిపోయిన విషయం గురించి మనం ఆలోచించి బాధపడడం వేస్ట్ అని చెప్పేసి దాని గురించి వదిలేస్తున్నా. సో మనకి డీసీ నుంచి అయితే కండిషనల్ ఆఫర్ లెటర్ వచ్చింది. అండ్ వాళ్ళేమో deposit five hundred euros pay చేయాలని చెప్పేసి అన్నారు. బట్ ఆ టైం ఏమో చాలా దగ్గర ఉండే, మనకి అప్పటికి లోన్ అప్లికేషన్ అప్రూవ్ కూడా కాలేదు. ఇక ఏం చేస్తామని చెప్పేసి వదిలేసినాం దాన్ని.
So D C out of the picture అయిపోయింది అప్పుడు. సో అవన్నీ ఉండడం వల్ల ఎన్సీఐ కండిషనల్ లెటర్ వచ్చిన వన్ మంత్ కి నేనైతే ఫుల్ ట్యూషన్ ఫీ పేమెంట్ చేశాను. అప్పటికి నా లోన్ అప్లికేషన్ అప్రూవ్ అయిపోయింది, శాంక్షన్ అమౌంట్ వచ్చేసింది, నేను కొంచెం డిస్బర్స్మెంట్ చేసుకున్నా అండ్ దాన్ని కూడా పే చేసేసిన నేను. అండ్ అది కూడా ఎలా చేశానని చెప్పేసి ఎడ్యుకేషన్ లోన్ దాంట్లో చెప్తాను. అండ్ ఎన్సీఐ ఫీ పేమెంట్ గురించి చెప్తున్నప్పుడు కూడా చెప్తాను, ఎందుకంటే దానికి కొంచెం కీ టర్మ్స్ ఉంటే టర్మినాలజీ డిఫరెంట్ ఉంటుంది. ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో యా అట్లా పేమెంట్ అయితే అయిపోయింది. ఎన్సీఐ నుంచి అయితే మనకి కన్ఫర్మేషన్ రిసిప్ట్ కూడా విత్ ఇన్ ఏ వీక్లో వచ్చింది. సో ఇప్పటి వరకు అయితే జరిగింది అది ఎన్సీఐ వరకు అయితే. సో ఎన్సీఐ విషయాన్ని పక్కన పెట్టేస్తాం. సో ఎన్సీఐ కండిషనల్ లెటర్లో మనకి ఏమొచ్చిందంటే ఫైనల్ ఇయర్ మార్క్స్ని సబ్మిట్ చేయమని చెప్పి వచ్చింది. అది చేస్తే కానీ అన్కండిషనల్ లెటర్ నేను వదలనని చెప్పేసి ఆడైతే కండిషనల్ లెటర్ పంపించిండు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి, ఫోర్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సో ఫోర్త్ ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ చేస్తూ అలా వన్ మంత్ అయిపోయింది. ఆ వన్ మంత్ తర్వాత మనకి ఎన్సెమ్ వచ్చినాయి, అన్ని రాసేసినాం. మార్క్ షీట్ మాన్యువల్ ట్రాన్స్క్రిప్ట్ పట్టుకుని ఆడికి ఇచ్చేసిన, ఆడిస్తా అన్నాడు కదా అని చెప్పి. బట్ ఏమైందంటే ఆడు పీసీ అండ్ సిఎంఎఫ్ అదే like provisional certificate and consolidated mark sheets అని ఉంటాయి కదా, ఆ రెండు సబ్మిట్ చేస్తేనే ఇస్తా అన్నాడు. సో మళ్ళీ అక్కడ చిన్న హాల్ట్ పడ్డది, ఆగాల్సి వచ్చింది. సో ఫోర్ టు ఎగ్జామ్ అయిన తర్వాత ట్రాన్స్క్రిప్ట్ రావడానికి ఎట్లా టైం పడుతుంది కదా, ఒక టూ వీక్స్ అయినా, ఆ లోపు ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి ఎగ్జామ్ స్టార్ట్ అవ్వక ముందే పీసీసీకి అయితే ఒక అప్లికేషన్ చేసేసిన. స్లాట్ కూడా మన ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే డేట్ వచ్చేటట్టుగా పెట్టుకున్నా. అండ్ యా మనకు తెలిసిందే పాస్పోర్ట్ సేవా కేంద్రంకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనం వాళ్ళకి కావాల్సిన పాస్పోర్ట్ అండ్ జిరాక్స్ కాపీని ఇచ్చేయాలి, అదే ఆధార్ ఇంకా పాస్పోర్ట్ జిరాక్స్ కాపీస్ వాళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకున్నారు. పోలీస్ స్టేషన్ నుంచి ఒక అతను వచ్చాడు, నన్ను వెరిఫై చేసుకున్నాడు, వీడికి ఏమైనా ఎఫ్ఐఆర్లు ఉన్నాయా లేకపోతే యాక్టివ్ కేసెస్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి. So everything is well and good, it's green to go. And yeah అట్లానే మనకి పోలీస్ ఆయన వెళ్ళిపోయిన తర్వాత విత్ ఇన్ వీక్లో మనకైతే చేతికి వచ్చేసింది ఇండియన్ పోస్ట్ నుంచి. లైక్ యా ఇలా రీసెర్చ్ అండ్ స్టడీ పర్పస్కి వెళ్తున్నాడు ఐర్లాండ్కి అని చెప్పేసి, for that this is the P C C అని చెప్పేసి. సో అది కూడా వచ్చేసింది అనమాట. అవన్నీ అయితే మనం ఒక ఫైల్ అయితే ఒక ఆర్డర్లో పెట్టుకున్నాం, ఎందుకంటే వీసాకి వెళ్ళినప్పుడు అవి ఎలా కావాలి మనకి. సో వీసాకి కావాల్సిన డాక్యుమెంట్ చెక్ లిస్ట్ అంతా కూడా నేను రెడీగా పెట్టుకుంటున్నా. నేను అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు ముందు ఒక వీడియో చేద్దాం, అయిపోయిన తర్వాత కూడా వీడియో చేద్దాం దాని గురించి అని చెప్పేసి. ఎందుకంటే నేనే నాకేం తెలియకుండా వెళ్ళినా అంటే మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది, నన్ను ఫాలో అయ్యి వచ్చిన వాళ్ళకి. సో మనం అదంతా వీసాకి వెళ్తున్న టైం అప్పుడు చెక్ లిస్ట్ గురించి చెప్తాను. అండ్ పీసీసీకి ఎలా అప్లై చేసుకోవాలి అని కూడా ఒక వీడియో పెడతాను. అది కూడా ఇప్పుడు లైక్ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అప్లై చేసుకుంటారు, వాళ్ళ పోర్టల్ త్రూ అది వెళ్తాను మనం వీడియో తీసి ఇక ఆ పీసీసీ గురించి అప్పుడు మాట్లాడుతున్నాం దీని గురించి. సో ఇది మా ఇప్పటి వరకు జరిగిన ప్రాసెస్. సో ఈ ప్రాసెస్ అన్నింటి గురించి కూడా మళ్ళీ ఒక్కొక్క వీడియో సపరేట్ సపరేట్గా డీటెయిల్గా వేస్తాను, ఎందుకంటే మళ్ళీ మన ప్రాసెస్ అంతా అనుకున్న ముందు నుంచి మళ్ళీ సగం సగం లేపేస్తూ పోతే మీకు కూడా క్లారిటీ ఉండదు, అసలు ఏం చేస్తున్నాడు రీడ్ అని చెప్పి ఈ ఛానల్ వేస్ట్ అనుకుంటారు.
సో అందుకని చెప్పేసి మనం నెక్స్ట్ వచ్చే ఫ్యూ మంత్స్ వరకు లైక్ వీసా అప్లికేషన్ వేసేంత వరకు ఏదో ఒక వీడియో కన్సిస్టెంట్గా అయితే పెడుతుందాం. అండ్ ఈ టూ మంత్స్లో జరిగిన వాటి గురించి కూడా కొంచెం ఎలాబరేటెడ్గా ఇలా ఏదో ఫ్రీగా చెప్పేసిన అన్నట్టు కాకుండా కొంచెం నీట్గా స్క్రిప్టెడ్గా రెడీ చేసుకుని అంతా పెట్టుకుంటా. ఎందుకంటే ఇప్పుడు అంతా అన్స్క్రిప్టెడ్ జరుగుతుంది. లొకేషన్ కూడా చూడొచ్చు, మొత్తం చేంజ్ అయింది. ఒక ఫ్యూ వీక్స్ వరకు చుట్టాలు వచ్చారు. సో ఆ హడావిడి అంతా ఉండే ఎక్కడ పడితే అక్కడ దోసేసినాం అన్నింటినీ. ఇప్పుడు అన్ని మళ్ళీ తీసి సర్దుకోవాలి కాబట్టి మైక్ని అంతా సెటప్ అయితే చేసుకుంటా. సో అదేమో Sorry for the delay. నార్మల్గా అయితే వన్ మంత్ గ్యాపే ఉండేది, ఈసారి చాలా ఎక్కువ అయిపోయింది గ్యాప్, టూ మంత్స్ కాబట్టి. సో ఇప్పటి నుంచి అయితే మనం కన్సిస్టెంట్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. వీక్కి కనీసం ఒక టూ త్రీ వీడియోస్ అయినా వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాను. చాలా మంది ఎస్ఓపీస్ ఎల్ఓఆర్ గురించి కూడా అడుగుతున్నారు, ఎలా చేయాలి ఏంటని చెప్పేసి. నేను చేసిన ప్యాటర్న్ ఎలా ఉంది అని చెప్పేసి కూడా దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. అండ్ పీసీసీ అప్లికేషన్ ఎలా చేయాలని కూడా వీడియో వస్తుంది. నెక్స్ట్ మన ఎడ్యుకేషన్ లోన్ ఉంది కదా క్రెడిలా, అది ఎలా అప్లై చేసాను, అసలు ఏంటి దాని టర్మినాలజీ ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా like floating interest, fixed interest అంటని ఎలా ఉంటాయి, ఇవన్నీ డెరివేషన్స్ అన్నిటి గురించి ఆ ఎడ్యుకేషన్ వీడియోలో మాట్లాడుకుందాం. And again sorry for the delay. ఈ గ్యాప్లో కొంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వీడియో పెట్టట్లేదు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే it's up to you, మీ ఇష్టం. లైక్ అని కొట్టండి, డిస్లైక్ అని కొట్టండి, నాకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, ఏమేమి మార్చాలని కూడా కామెంట్ చేయండి, దాన్ని బట్టి మనం దాన్ని మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో బెటర్గా ట్రై చేద్దాం ఎగ్జిక్యూట్ చేయడానికి. సో బ్యాక్గ్రౌండ్ కొంచెం ఇదే ఉంటుంది, మనము ఫర్దర్గా చేసే వీడియోలు అన్నింటిలో అడ్జస్ట్ అయిపోయింది దీన్ని కూడా. సో ఇదన్నమాట మనం ముచ్చట. ఇంకా ఫర్దర్ వచ్చే వీడియోస్లో కలుసుకుందాం. అండ్ మోర్ ఫ్రీక్వెంట్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటా. సరే మరి వెళ్తా, బాయ్.